పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల పదిన చైన్ స్నాచింగ్ కు పాల్పడిన ఢిల్లీకి చెందిన నలుగురు దొంగల ముఠా అరెస్ట్. బైక్లను దొంగిలించి వాటిపై చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్న దుండగులు. ఉదయం నడుచుకుంటూ వెళ్లే మహిళలే టార్గెట్గా చైన్ స్నాచింగ్లకు పాల్పడ్డ ముఠా. వారి నుండి దొంగిలించిన రెండు ద్విచక్ర వాహనాలు, నాలుగు తులాల బంగారు గొలుసు, నాలుగు చరవాణీలు స్వాధీనం. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు.
పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక నలుగురు ఇంటర్ స్టేట్ గ్యాంగ్ చైన్ స్నాచర్స్ని పట్టుకోవడం జరిగింది. ఇందులో మనకి ఈ నెల పదవ తారీఖు ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఆ టైంలో పేట్ బషీరాబాద్ లిమిట్స్లో రెండు చైన్ స్నాచింగ్ దొంగతనాలు జరిగినాయి. ఒకటేమో అటెంప్ట్, ఇక్కడ మన పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి అది కూడా అక్కడ వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఆ రెండు పల్సర్ బైక్స్ని కూడా మనం ఇప్పుడు రికవర్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు బయట స్టేట్ నుంచి వచ్చేసి ఇక్కడ సికింద్రాబాద్ నుంచి నడుచుకుంటూ వచ్చి ఎర్లీ మార్నింగ్ రెండు గంటల నుంచి మూడు గంటల ప్రాంతంలో ఈ బైక్స్ దొంగతనం చేసుకొని ఎన్ రూట్లో మార్నింగ్ ఎవరైతే వాకింగ్ పోవటం కానీ జాబ్కు పోయేవాళ్ళు కానీ ఎర్లీ మార్నింగ్ పోయేవాళ్ళని టార్గెట్ చేసుకొని వీళ్ళు దొంగతనం చేయటం వాళ్ళ మోడస్ ఆపరెండి. అందులో భాగంగా ఆ బోయినపల్లిలో రెండు బైక్స్ థెఫ్ట్ చేసినందుకు అక్కడ రెండు ఎఫ్ఐఆర్లు అయినాయి. అక్కడ నుంచి మన దగ్గర ఒకటి అటెంప్ట్ అయింది, ఒకటి స్నాచింగ్ దొంగతనం అయింది. రెండింటి కూడా ఎఫ్ఐఆర్ చేసి ఆ రోజు నుంచి ఈ టీమ్స్ అన్ని కూడా మా సిపి గారి ఆధ్వర్యంలో అన్ని సైబరాబాద్ కమిషనర్ నుండి ఇంపార్టెంట్ టీమ్స్ అన్ని కూడా ఫామ్ చేసుకొని కంటిన్యూగా ఎఫర్ట్ చేయడం వల్ల ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఈ నలుగురు గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో అజయ్ సక్రవాల్ ఇతను twenty five years, Rahul Saxena twenty three years, Rajesh Kumar thirty eight years, Sagar Rampal twenty five years, వీళ్ళందరూ కూడా ఢిల్లీ. తర్వాత ఇందులో ఒక నాలుగు కేసులు వీళ్ళకి గతంలో ఢిల్లీలో ఉన్నాయి. అక్కడ కూడా స్నాచింగ్స్ దొంగతనాలు చేసినటువంటి కేసులు నాలుగు కేసుల్లో ఆడ వీళ్ళ మీద నమోదై అందులో అరెస్ట్ అయ్యి జైలు నుంచి కూడా రావడం జరిగింది. అక్కడ గుర్తుపడుతున్న ఉద్దేశంతో వేరే కొత్త ప్రాంతానికి పోతే ఈజీగా ఉంటుంది, మళ్ళీ వాళ్ళు దొరకడం కూడా వాళ్ళు పట్టుకోవడం కూడా కష్టంగా ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి ఈ ప్లేస్ ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ కూడా మనకి వితిన్ ఆ చేసిన దగ్గర నుంచి మనం ఎఫర్ట్ చేయడం వల్ల వాళ్ళు ఫర్దర్గా మళ్ళీ ఇంకా అఫెన్స్ చేయలేదు. ఆ రోజు నుంచి కూడా మనం కంటిన్యూగా చేంజ్ చేస్తున్నాం. ఇందులో మనకి అంతా కూడా సీసీ ఫుటేజెస్ కావచ్చు, టెక్నికల్ ఎవిడెన్సెస్, హ్యూమన్ ఇంటెలిజెన్స్, తర్వాత మన క్రైమ్ వాళ్ళకి అందరికి కూడా నేషనల్ వైడ్గా గ్రూప్స్ ఉన్నాయి మన వాళ్ళకి, అంటే అక్కడ పనిచేసే ఆఫీసర్స్.